హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం కూలీ మూవీ కలెక్షన్ గురించి అయితే రిపోర్ట్ చూసుకుందాం. అలాగే వీడియోకి లైక్ చేయండి. కూలీ మూవీ ఆగస్టు 14 అయితే రిలీజ్ అయింది. దీంతోపాటు వార్ 2 కూడా మూవీ అయితే రిలీజ్ అయింది. రెండు పోటాపోటీగా అయితే కలెక్షన్లో రికార్డ్స్ బ్రేక్స్ అయితే చేస్తున్నాయి. ఇప్పుడు మనం కూలీ మూవీ కలెక్షన్ గురించి అయితే మాట్లాడుకుందాం. డే 1 తెలుగులో చూసుకున్నట్టయితే అదే మామూలుగా ఇండియా నెట్ కలెక్షన్ ప్రకారం చూసుకున్నట్టయితే 65 కోట్ల దాకా అయితే వసూలు చేసింది డే 1. అలాగే డే 2కి వచ్చేసరికి 199 కోట్లు, అలాగే మామూలుగా డే 4కి వచ్చేసి 200 కోట్లు అయితే దాటేసింది. ఇప్పుడు వచ్చేసి ఈ మూవీ డే 9 కలెక్షన్ విషయానికి వస్తే, డే 9 కలెక్షన్ విషయంలో ఈ మూవీ వార్ 2తో పోటీ పడుతూ అలాగే టాప్లో నిలుస్తూ వస్తుంది. డే 9కి వచ్చేసి దాదాపు 400 కోట్ల దాకా అయితే టోటల్ వరల్డ్ వైడ్ మీద డే 9 చూసుకున్నట్టయితే 4కు 200 అని చెప్పాం కదా, 9కి వచ్చేసి వరల్డ్ వైడ్ ప్రకారం చూసుకున్నట్టయితే మనకు దాదాపు 450 దాకా అయితే వచ్చింది ఈ మూవీ అనేది. వార్ 2తో పోటీ పడుతూ రికార్డ్స్ అయితే బ్రేక్ చేసుకుంటూ అయితే వెళ్తుంది. అలాగే అటుపక్క వార్ 2 కూడా చాలా అంటే చాలా గ్రేస్తో అయితే కలెక్షన్స్ అయితే వస్తున్నాయి. మీకు ఇందులో ఏ కలెక్షన్స్ నచ్చాయో కామెంట్ అయితే చేయండి. అలాగే మరిన్ని కలెక్షన్ రిపోర్ట్స్ కోసం అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, లైక్ చేయండి. మర్చిపోకుండా మన వీడియోస్ చూడండి. ఓకే, బాయ్ గైస్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.